కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ మరిడమ్మ అమ్మవారి ఆషాఢమాస జాతర మహోత్సవాల్లో భాగంగా మంగళవారం నాడు మరిడమ్మ అమ్మవారి దేవాలయం నందు ఆలయ కార్యనిర్వహణ అధికారి రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో శాకాంబరి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. మరిడమ్మ అమ్మవారిని, అమ్మవారి దేవాలయాన్ని వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆషాఢమాస వేడుకల్లో భాగంగా ప్రకృతి ఆరాధనకు ప్రతీకగా మరిడమ్మ తల్లిని శాకాంబరి దేవిగా అలంకరించి పూజలు నిర్వహించినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి రామ్మోహన్ రావు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు ఒక ప్రకటనలో మీడియాకు తెలియజేశారు. అమ్మవారిని దర్శించుకోవడానికి రాష్ట్రంలోని నలుమూలల నుండి అనేక మంది భక్తులు రావడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శాకాంబరి దేవి ప్రత్యేకతను గురించి మీడియాకు వివరించారు.
త్రింబకతే నారాయణ మహాదేవం విష్ణుపత్ని తన్నా లక్ష్మీ తన్నావతి మహాకాళి మహాలక్ష్మి.
చుట్టూ కట్టేసాక మనకు ఒకరి గురించి చెప్పామనుకోండి, ఇంకా అదే అయిపోతుంది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మరిడమ్మవారి దేవస్థానం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, కాకినాడ జిల్లా. శ్రీ మరిడమ్మవారి ఆషాఢ మహోత్సవంలో పంతొమ్మిదో రోజు అయినటువంటి ఈరోజు అమ్మవారికి శాకంబరి అవతారం దాల్చారు అమ్మవారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మూడవ మంగళవారం నాడు అమ్మవారు శాకంబరి అవతారం దాలుస్తారు.
ఈ యొక్క శాకంబరి అవతారం అమ్మవారికి చాలా ఇష్టమైంది. భక్తులందరూ కూడా చాలా ఆసక్తిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని అందరినీ కూడా మేము కోరుతున్నాం. కాబట్టి ఈ యొక్క అమ్మవారి యొక్క శాకంబరి అవతారాన్ని ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఈ శాకంబరి అవతారం అమ్మవారికి సమర్పించినటువంటి భక్తులు లక్కీ హైట్స్ షాపింగ్ మాల్ వారు దీనికి స్పాన్సర్ చేసి ఈ యొక్క అవతారానికి అమ్మవారికి సమర్పించారు.
ఎన్ని కూరగాయలు పడ్డాయి? అమ్మవారిని అలంకరించిన కూరగాయలు ఎన్ని పడ్డాయి?
కూరగాయల నిమిత్తం ఇంచుమించుగా ఒక అరవై వేలు దాకా.